హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మనలో అనేక మంది వ్యక్తుల పేర్లు S అక్షరంతో ప్రారంభమవుతాయి. ఒకవేళ మీ పేరు కూడా S అనే అక్షరంతో గనక మొదలైతే మీరు మీ గురించి తెలుసుకోవాల్సిన విషయాలైతే చాలా ఉన్నాయి. S అక్షరంతో గనక మీ పేరు మొదలైతే ఈ 2025వ సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుంది. మీ పేరు S అక్షరంతో మొదలైనా లేదంటే మీ పేరులో ఎక్కువసార్లు S అక్షరాలు ఉన్నా ఇక ఈ వీడియో మీకోసమే. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీ జాతకాన్ని పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకోండి. నూతన సంవత్సరం అంటే ఈ 2025వ సంవత్సరంలో మీ జాతకం ఎలా ఉండబోతుంది, అలాగే గుణగణాలు ఏంటి, మీ స్వభావం ఏమిటి అనే వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ప్రతి అక్షరానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే పేరులోని మొదటి అక్షరం అనేది ఒక మనిషి జీవితం పైన ప్రభావం పడుతుంది. S అనే అక్షరం విజయానికి సంకేతమని చెప్పవచ్చు. మీ పేరులో ఉండే S అక్షరం ఎక్కువసార్లు రిపీట్ అవుతుంటే గనుక మీ జీవితంలో ఉండే విజయాలు ఒకటి తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి. S అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు 2024వ సంవత్సరంలో శని ద్వారా ఏర్పడిన దోషాల కారణంగా ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తున్నారు. S అక్షరం పేరు గల వ్యక్తులు ఈ 2024వ సంవత్సరంలో ఎన్నో రకాలైన కష్టాలను అనుభవించారు. అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు కష్టాలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలను అనుభవిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏమిటంటే S అనే అక్షరం పేరు గల వారి జాతకంలో అష్టమ శని నడుస్తుంది. అయితే ఇక మీరు బాధపడాల్సిన పనేమీ లేదు. ఎందుకంటే ఈ నూతన సంవత్సరంలో మీకు కాలం అనేది చాలా బాగా కలిసి రాబోతుంది. ఇన్నాళ్ళు మీరు అనుభవించిన కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఇక మీ జీవితంలోకి అదృష్టం అనేది రాబోతుంది. కాబట్టి ఈ 2025వ సంవత్సరాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఈ నూతన సంవత్సరం మీకు బాగా కలిసి రాబోతుంది. ఈ సంవత్సరంలో అదృష్టంతో పాటుగా కొన్ని దురదృష్టాలు కూడా కలగబోతున్నాయి. డబ్బు పరంగా చూసుకుంటే మాత్రం మీ అంత ధనవంతులు ఎవ్వరూ అవలేరని చెప్పవచ్చు. మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపవుతాయి. వారసత్వపు ఆస్తులు బాగా కలిసి వస్తాయి. కానీ ఆరోగ్యము విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలనైతే తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ 2025వ సంవత్సరంలో మీ ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడతారు. కాబట్టి మీరు తినే ఆహారంలో మాత్రం కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఇకపోతే ఐశ్వర్యం ప్రకారంగా చూసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. మీ చుట్టూ ఎక్కువ శత్రువులు ఉంటారు. కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు చాలా ఈజీగా మోసపోతారు. ఈ 2025వ సంవత్సరంలో ఆర్థికంగా చాలా మెరుగుపడుతుంది. మీరు నెంబర్ 1 కావాలంటే ఇతరుల మాటలని మాత్రం అస్సలు వినకండి. మీకే ప్రాధాన్యతను ఇవ్వండి.
మీ పేరు S అక్షరంతో ప్రారంభమైతే గనుక మీ మనస్సు వెన్నలాంటిది. మీరు ఎక్కువగా మనుషులను ప్రేమిస్తారు. దేవుడి మీద నమ్మకం కూడా ఎక్కువగా ఉంటుంది. S అక్షరం పేరుతో మొదలయ్యే వాళ్ళు చాలా కష్టపడే వ్యక్తులు, పైగా చాలా తెలివైన వాళ్ళు కూడా. మీ జీవితంలో అనేక మలుపులు ఉంటాయి. మీ చుట్టూ ఎక్కువగా శత్రువులు ఉంటారు. అయినా కూడా మీ మాటలతో ఎవరినైనా మీరు మార్చగలుగుతారు. అయితే కొన్ని కొన్నిసార్లు మాత్రం మీ మంచి వ్యక్తిత్వం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. S అనే అక్షరం పేరుగల వ్యక్తులు మీ జీవితంలో బాగా ఎదగాలంటే ప్రతి శనివారం నాడు శని చాలీసాను పఠించండి మరియు ప్రతి గురువారం రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు. S అనే అక్షరంతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు ఏ రంగంలో ఉన్నా సరే మీ లక్ష్యాన్ని టార్గెట్గా పెట్టుకుంటారు. ఎదుటివారి యొక్క సమస్యలను చాలా సులభంగా పరిష్కరిస్తారు. ఎలాంటి సవాలునైనా సరే ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. మీరు కనుక తప్పు చేస్తే దానిని సులువుగా కరెక్ట్ చేసుకుంటారు. మళ్ళీ ఆ తప్పును రిపీట్ చేయకుండా ఉంటారు. ఇతరులను అధికంగా గౌరవిస్తూ ఉంటారు. మీ జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. S అక్షరం పేరుగల వ్యక్తులకు కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి మీ తొందరపాటు నిర్ణయాల వలన చాలా కష్టాలని కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలంటే 1కి 10 సార్లు ఆలోచించండి. మీరు వ్యాపారంలో బాగా స్థిరపడతారు. సమాజంలో మంచి పేరుని పొందుతారు. మీ వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. S అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఓపెన్గా ఉంటారు. తమ చుట్టూ అనేక మంది అభిమానాన్ని పొందుతారు. ఇతరులు చెప్పే విషయాలని మాత్రం ప్రశాంతంగా ఓపికగా వింటారు. S అక్షరంతో మొదలయ్యే పేర్లు చాలా రొమాంటిక్ వ్యక్తులు. మీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, ఆప్యాయత కలిగి ఉంటారు. మీరు ఎదుటి వారికి మాటని ఇస్తే గనుక ఆ మాటని ఎప్పటికీ తప్పరు. ఎవరైనా సరే ఇబ్బంది పడినప్పుడు వెంటనే వారికి సహాయం చేయడానికి ముందుంటారు. మీ మిత్రులను ఎప్పటికీ విడిచిపెట్టరు. S లెటర్తో ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. కోపం వస్తే మాత్రం చాలా కఠినంగా మారిపోతారు. నిగ్రహాన్ని కోల్పోతారు. ఇదే మీలో ఉండే పెద్ద వీక్ పాయింట్. అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోవడం ఇతరులకు కష్టంగా మారుతుంది. ఈ 2025వ సంవత్సరంలో S అక్షరం పేరుగల వ్యక్తులకు మానసిక ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు, పాదాల నొప్పి సమస్యలు మొదలైన కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. సంవత్సరం మధ్యలో చాలా సాధారణంగా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న అనారోగ్యాలు నయమవుతాయి. జూలై తర్వాత నుండి మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. వీరు అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. నలుగురిలో చాలా ఈజీగా కలిసిపోతారు. ఎప్పుడూ నవ్వుతూ గడుపుతారు. వీరు తక్కువ సమయంలోనే ఎక్కువ విజయాన్ని సాధించగలరు.
ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండవు. వీరు గొప్ప జీవిత భాగస్వామిని పొందుతారు. వీరు పుట్టుకతోనే ధనవంతులుగా ఉంటారు. ఎందుకంటే వీరు వారసత్వం ద్వారా ఆస్తిని పొందుతారు. వీరు తమ సొంత టాలెంట్తో డబ్బును సంపాదిస్తారు. మీ మనసులో భావాలను ఎవరితోనూ పంచుకోరు. ఈ అలవాట్ల వలన మీరు ఎక్కువగా డిప్రెషన్స్కి గురవుతుంటారు. ఉన్నత లక్ష్యాలను సాధించడానికి బాగా కష్టపడి పనిచేస్తారు. మీరు సాధారణంగా అయితే ఎవరిని మోసం చేయరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.